వాళ్ళకి ఏమైనా మంత్రం?
కుజ దోషము అనేది ఏ దోషమున్నా భగవంతుడి యొక్క ఆశీస్సులుంటే, సూర్యుడి యొక్క వెలుతురు వస్తే చీకటి అదే పోతుంది. దేవుడి యొక్క దీవెన ఉంటే ఏ గ్రహాలు ఏమి చెయ్యవు. కుజదోషం మాత్రం ఉంటుంది అని శాస్త్రకారులు చెబుతారు. దానికి తగిన దాన ధర్మాలు చేసి ఆ దోష ప్రాయశ్చిత్తం చేసుకుంటే చాలు. శుభం.
తరచూ అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి
తరచూ అనారోగ్యంతో బాధపడుతుండే వాళ్ళు ధన్వంతరి ఆరాధన చేస్తే చాలు. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వాణ్ణి దర్శిస్తే చాలు. ధన్వంతరి అంటే డాక్టర్లకు డాక్టర్. అందుకే నరేంద్ర మోడీ గారు డాక్టర్లకు అందరికీ పుష్పవర్షం కురిపించాడు కరోనాలో. అలాంటి రుగ్మతలు రావద్దు, అందరూ ఆరోగ్యంగా ఉందురుగాక అంటూ మా భక్త జన బంధువుల నుండి ప్రపంచానికి తక్షల నుండి శుభాకాంక్షలు. జయము. ఓంకారం ఆ సున్నాను పక్కకు పెడితే 9 కలిపితే 9. మీ అందరికీ నవరత్నాలతో కూడుకున్నటువంటి ఆనందాలు లభించుగాక, దేశము సుభిక్షంగా ఉండుగాక. కాకుంటే ఒక్కటి సుఖము ఉన్నప్పుడు అమావాస్య కూడా ఉంటుంది కాబట్టి రుగ్మతలు చాలా ఉంటాయి, కొత్త కొత్త రుగ్మతలు వస్తాయి. కనుక ధన్వంతరిని ఆరాధిద్దాం, ఇంట్లో ఉండే పెద్దలను ఆరాధిద్దాం, తల్లిదండ్రులను ముఖ్యంగా ఆరాధిద్దాం. తల్లిదండ్రులకు ఆరాధించకుండా నువ్వు 1000 దేవాలయాలు నిర్మించినా దండగనే, వ్యర్థమే. ఇంట్లో ఉండే నిజమైన నడిచొచ్చే దైవ స్వరూపులైన మాతృదేవులు దేవతను, పితృదేవుణ్ణి ఆరాధించి గొప్ప ఫలాన్ని పొందుదాం. శుభం. రెండవ ప్రశ్న,
జనాల్లో భక్తి పెరుగుతుందా, తగ్గుతుందా? అసలు
జనాల్లో భక్తి పెరుగుతుంది, కానీ ఆ భక్తి ధనమును ఆశ్రయించి పెరుగుతుంది. భక్తి అనేది కోరికలు లేకుండా ఉండే భక్తే నిజమైన భక్తి. కోరకుండా ఏదైతే ఉంటుందో అది నిజమైన భక్తి. ఆ భక్తే బృందావనంలో ఉండేటువంటి గోపికల భక్తి. ఆ గోపికల భక్తి కంటే అష్టమహిషులైనటువంటి యనమండుగురు కృష్ణ ధర్మపత్నుల కంటే గొప్పది రాధా భక్తి. ఆ భక్తి పెరగటానికి కారణం ఇప్పుడు పెరుగుతుందా తరుగుతుందా అంటే, అప్పుడు కృష్ణుడు నారదుడు ఇదే ప్రశ్న వేశాడు. వేసినప్పుడు కృష్ణుడు పరీక్షించమంటాడు. పరీక్షించమని కృష్ణుడికి తలనొప్పి లేచింది, శిరోబాధ అవుతుంది, మందు తీసుకురా అంటాడు. ఏం మందు అని అడుగుతాడు నారదుడు. ఏమి లేదు, మీ పాదాల కింద ఉండే ధూళి కావాలి, దుమ్ము తెచ్చి రుక్మిణి దగ్గర వెళ్తే అయ్యయ్యో భగవంతుడు ఆయనకు నారు ఎట్లిస్తాను పాపం నాకు అట్లా అందరు అంటారు. కానీ రాధ మాత్రం అలా అనదు. ఇంత దోషడు తన పాదాల కింద అంటే నువ్వు రవరవ నరకాలలో పడతావు కదా, నేను రవరవ నరకాల్లో పడ్డా సరే నా కృష్ణుడికి ఏమీ కాకూడదు.
అది నిజమైన భక్తి. దేవుడు బాగుండాలి, దేవ ఆరాధన బాగుండాలి, మనకు ఏమీ కోరకుండా ఆనందాన్ని ఆ భగవంతుడు పంచుగాక. నడిచొచ్చే తల్లిదండ్రుల దీవెనలు దండిగా నిండుగా హాయిగా లభించుగాక. శుభం. సర్వదా ఏ సమయంలో రాయాలని లేదు, ఎప్పుడు రాయాలని లేదు, ఎట్లా రాయాలని లేదు. వాల్మీకి భగవానుడు రామనామం ఇది శాస్త్రంలో కాదు. మామూలుగా అయితే ఆయన వ్యాధుడు, పక్షులను చంపి తినేవాడు, జంతువులను చంపి నాలుక దొడ్డుగైపోయింది, నాలుక తిరగదు. రామశబ్దం చెప్పారు, సప్త ఋషులు వచ్చి చెప్పారు రామశబ్దం అనరాలే. ఆయనకు అడవిలో ఉంటాడు కాబట్టి ఏమనిపించాడు? అదేం చెట్టు అని అడిగారు వాళ్ళు. మర్రి చెట్టు. ఇదేమి చెట్టు? మర్రి చెట్టు. ఇప్పుడు అను ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి, అది రాను రాను రామ రామ రామ. అందుకోసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మాట నేనన్లే, ప్రహ్లాదుడు అంటాడు. పానీయంబులు త్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ ఎప్పటికీ నారాయణ నామస్మరణ ప్రహ్లాదుడు చేశాడు. అష్టాక్షరి రామనామం తారక పరబ్రహ్మమంతం ఎప్పుడైనా చెయ్యవచ్చు. శుభం.
దీపారాధనలో ఎన్ని వత్తులు వేయాలి?
దీపారాధనలు అసలు వత్తి అనేది ఒకటే ఒక వత్తి, వత్తి దాని పేరే వత్తి ఒకటే. కానీ ఒకటికి మనం ఆరాధించము. లక్ష్మీనారాయణులు దంపతులు, లక్ష్మీనారాయణులు రెండు వత్తులు వేయాలి. కొందరు మూడెయ్యండి, కొందరు ఐదెయ్యండి. అన్నన్ని మీడియా పెరిగిన తర్వాత అనుమానాలు పెరిగాయి, ధర్మ సందేహాలు పెరిగాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్తున్నారు కనుక అన్ని భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం కనుక రెండు ఒత్తులే వెయ్యాలి. గుర్తుంచుకోండి, రెండు ఒత్తులే. ఒకటి లక్ష్మీ నారాయణ స్వరూపం, అంతకంటే ఎక్కువ లేదు. చెబితే వాళ్ళు ఎవరెవరు ఎలా చెప్తే వాళ్ళు అలా ఆచరించండి. కానీ దీపం జ్యోతి పరబ్రహ్మం, ఆ పరబ్రహ్మమును అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసి విజ్ఞానాన్ని పంచేటువంటి ఆ పరబ్రహ్మానికి నమస్కారం చేయండి. ఇప్పుడు సంధ్యాదీపం పెట్టేవాళ్ళు ఎక్కడున్నారో నాకైతే తెలియదు. ఒకప్పుడు ఇంటిలో సంధ్యాదీపం వెలిగించి అత్తయ్యకొచ్చి దండం పెట్టి దీవెనలు తీసుకొని పేరంటాల వలె వచ్చినటువంటి సువాసినులందరికీ తిలకముంచి సౌభాగ్యాన్ని కోరేవాళ్ళు. అలాంటి ఆచారాలకు దూరం అవుతున్నాం. అయినా రక్షించే వాళ్ళు ఉన్నారు. ఆ రక్ష లోకానికి రక్ష.